అమెరికాలోని Alabama రాష్ట్రంలో ఒక ఘోర సంఘటన జరిగిందండి. ఒక ఫైర్ యాక్సిడెంట్లో మన తెలుగు బిడ్డలు ఇద్దరు చనిపోయారండి. ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన, చదువు కోసం వచ్చి ఇక్కడ దుర్మరణం కావటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏం జరిగిందంటే, యూనివర్సిటీ ఆఫ్ Alabama ప్రాంతంలో మన తెలుగు విద్యార్థులందరూ కలిసి కూడా ఒక టూ స్టోరీ బిల్డింగ్, apartment బిల్డింగ్ను రెంట్కి తీసుకున్నారు. మన తెలుగు విద్యార్థులు ఎక్కడైనా సరే చక్కగా కలిసి ఉంటారండి. ఈ బిల్డింగ్లో దరిదాపు పది మంది దాకా మన విద్యార్థులు ఉంటారు. అయితే udumula Sahaja reddy, ఇరవై నాలుగేళ్ల మన తెలుగు అమ్మాయి, రాత్రిపూట కోర్సు వర్క్తో బిజీగా ఉండేసేసేసి ఇంటికొచ్చి పడుకుంది. ఏమైందో ఏంటో తెలియదు కానీ సడన్గా ఆ ఇల్లు మొత్తం ఫైర్ అయ్యి అంటుకుంది. మంటలు అంటుకోవటం వల్ల వెంటనే అది నైన్ వన్ వన్కు ఫోను ఎవరో చేశారు. అక్కడ ఫైర్ ఫైటర్స్ వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళే భయపడిపోయారు. ఎందుకంటే ఒక ఫైర్ వాల్ లాగా, అంటే ఒక గోడలాగా తయారైపోయింది ఆ ఫైర్ మొత్తం. అలా ఎంటర్ కావటం ఫైర్ ఫైటర్స్ భయపడిపోయారు. కానీ ధైర్యం చేసుకుని వాళ్ళు వెళ్ళేసేసేసి అందులో ఉన్న వాళ్ళందరినీ కాపాడారండి. అందరినీ కాపాడారు. కొంతమంది వెనకాల డోర్ నుంచి బయటకు వచ్చేస్తారు. వాళ్ళు కూడా చాలా గాయాలతో బయటకు వచ్చారు. సో కానీ పాపం Sahaja reddy అమ్మాయి పడుకుంది కదండి, సమయం దొరకలే తనను తాను కాపాడుకోవడానికి. బా ఈ అమ్మాయి నైంటీ పర్సెంటేజ్ పాపం కాలిపోయింది. అలాగే ఇంకొక అబ్బాయి, వీళ్ళిద్దరూ కూడా మన హైదరాబాద్ వాసులే. ఒకరు ఉప్పల్ దగ్గర ఏరియా నుంచి, ఇంకొకరు కూకట్పల్లి ఏరియా నుంచి. వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఎమర్జెన్సీలో శాయశక్తులా ప్రయత్నించారండి. కానీ వాళ్ళు కాపాడలేకపోయారు. ఎందుకంటే నైంటీ పర్సెంటేజ్ బర్న్ అయిన వాళ్ళు కదండి. పాపం Sahaja reddy బంధువులు ఆమెను వీడియోలు కూడా చూశారు, చివరి చూపు చూసుకున్నారండి. అది నేను చెప్పాలంటేనే నాకు కొంచెం భయం వేస్తుంది, దడ వేస్తుందండి. సో ఇలా నేను కూడా యూనివర్సిటీలో పిల్లలను చూస్తానండి. నేను అప్పుడప్పుడు విజిట్ చేశాను మన తెలుగు వాళ్ళ ఉంటున్నటువంటి ప్రాంతంలో. పిల్లలు కలిసి వినాయక చవితి అలాంటి పండుగలు, హోలీ జరిగేటప్పుడు ఒక్కోసారి పిలుస్తుంటారు. నేను వెళ్ళినప్పుడు ఎంత చక్కగా అందరూ కలిసి ఉంటారు, కలిసి వండుకుంటారు.
చాలా చక్కగా ఉంటారు. కానీ ఈ సంఘటన చూసిన తర్వాత ఇలానే మన వాళ్ళకే జరగాల అనేసి అనిపించేసిందండి. సో ఈ సంఘటన అనేది ఇప్పుడు ఎప్పుడు జరిగిందండి? నిన్ననే జరిగిందండి పాపం. అంటే డిసెంబర్ ఫోర్త్న జరిగింది ఇది. సో ఇప్పుడు మన ముందు ఆ ఇద్దరు పిల్లలు లేరు, మిగతా విద్యార్థులందరూ కూడా గాయాలతో అయిపోయారు. అసలుకు ఆ ఇల్లు మొత్తం మొత్తం కాలిపోయింది, షెల్టర్ లేదు. ఈ విద్యార్థుల యొక్క విలువైన వస్తువులు, ల్యాప్టాప్లు కావచ్చు, సర్టిఫికెట్లు కావచ్చు, ఇంకా ఏమై పాపం అన్నీ కూడా వాళ్ళు కాలిపోయినాయండి. సో ఇప్పుడు వాళ్ళు హోమ్లెస్ లాగా తయారయ్యారంటూ. ఇప్పుడు మనకు అక్కడ ఉన్నటువంటి మన తెలుగు సంఘాల వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. అలాగే యూనివర్సిటీ అలబామాకు సంబంధించినటువంటి స్టాఫ్ కూడా వాళ్ళకు హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళకి టెంపరీ స్టే ఇవ్వటము ఇవన్నీ కొన్ని కల్పిస్తున్నారు. అయితే నాకు బాధ ఏమనిపించేసిందంటే ఇక్కడ Sahaja reddy గురించి అండి. పాపం పడుకుంది కదా, ఒక్కొక్కసారి పడుకున్నప్పుడు ఇప్పుడు పై రూమ్లో పడుకున్నారు అనుకోండి, కింది రూమ్లో ఏదో ఒక ఫైర్ జరిగి పొగ వచ్చేస్తుంది. డోర్స్ అన్నీ క్లోజ్ ఉంటాయి కదండి. అమెరికాలో ఏ కాలం అయినా సరే కొంచెం సమ్మర్లో తప్ప వింటర్లో మొత్తం డోర్స్ విండోస్ మొత్తం క్లోజ్ చేస్తారు. మన ఇండియాలో అయితే ఓపెన్గా ఉంటాయి. ఈ డోర్స్ క్లోజ్ చేయటం వల్ల వచ్చే పొగ అంతా ఇంట్లోనే ఉండిపోతుంది. ఈ పొగను వాళ్ళు పీల్ చేసేసేసి వాళ్ళకు తెలియకుండానే ప్రాణాలు కూడా వదులుకుంటారండి కొన్ని కొన్నిసార్లు. సో ఈ ఈ రకంగా Sahaja reddy పాప నిద్రపోతున్నటువంటి అమ్మాయి నిద్రపోకపోయి ఉండుంటే కనుక తనను తాను కాపాడుకోగలిగేదేమో, కానీ నిద్రపోవటం వల్ల ఆమె మేల్కొనటానికి సమయం పట్టింది. బట్ ప్రాణాలు అయితే వదిలేశారు. చాలా బాధాకరం అసలుకు. వలన నాకు నేను ఒక ఒక కెమిస్ట్రీ వ్యక్తిని. మేము ల్యాబుల్లో పనిచేసేటప్పుడు మాకు చాలా ఫైర్లు జరుగుతుంటాయి. కానీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎలా ఉంటుంది ఇక్కడ రూలు నేను చెప్తాను. అలాగే అందరూ కూడా ముఖ్యంగా విద్యార్థులు అమెరికాకు వచ్చిన తర్వాత సేఫ్టీ రూల్స్ అనేటివి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. In addition to the law, safety rules అనేటివి చాలా ముఖ్యమైనవి, ఇవి తెలుసుకోవాలి. మీరు కలిసి ఎక్కడైనా రెంట్కి తీసుకుంటున్నారంటే ఆ ఇల్లు ఎలా ఉంది, ఇక్కడ జనరల్గా ఇండ్లలో ప్రతి ఇంటికి ప్రతి అపార్ట్మెంట్ బిల్డింగ్కి ఎగ్జిట్ ఎంట్రన్స్లు ఉంటాయి. ఇంకో కొన్ని కొన్ని అపార్ట్మెంట్ బిల్డింగ్లలో ఒకేసారి ఒక యాక్సిడెంట్ జరిగిందనుకోండి, తమలు తమలు కాపాడుకోవడానికి అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి ఈ స్టేర్ కేసు దగ్గరికి వచ్చేస్తే అక్కడ ఒత్తిడి అయిపోతుంది. అందువలన కొంతమంది అపార్ట్మెంట్ బిల్డింగ్లకి వెనక నుంచి కొంచెం ఇనుప ల్యాడర్స్ పెట్టి ఉంచుతారు, ఏదన్నా యాక్సిడెంట్ జరిగితే తప్పించుకోవడానికి.
సో ఈ రకంగా ఉంటుంది అన్నట్టు అమెరికాలో. ఇంకా ప్రతి ఇంట్లో కూడా smoke detectors ఉందా లేదా కూడా చూసుకోవాలి మీరు. ఒకవేళ లేకపోతే మీరు ఓనర్ అడిగి పెట్టి పెట్టించుకోవాలి, అది రూల్ ఇక్కడ. smoke detectors లేకపోతే ఫైన్ వేస్తారు. smoke detectors ఉండాలి. ఆ smoke detectors కూడా సెంట్రల్ సిస్టమ్కి కనెక్ట్ అయిపోయి ఉంటుంది అన్నట్టు. అంటే ఇక్కడ మన ఇంట్లో ఏదన్నా పొగ వచ్చేస్తే అది వాళ్ళకు ఫైర్ ఫైటర్స్కి తెలిసిపోతుంది అన్నట్టు. సో smoke detectors ఉన్నాయా లేదా చూసుకోండి. ఎగ్జిట్ డోరు, ఎంట్రన్స్ డోరు బాగా సరిగ్గా ఉన్నాయా లేదా చూసుకోండి. అలాగే మీరు ఇంట్లో ఉన్నప్పుడు జనరల్గా వింటర్లో ఇంటిని వా వార్మ్గా ఉంచటానికి గ్యాస్ హీటింగ్ కానీ, ఆయిల్ హీటింగ్ కానీ, ఎలక్ట్రికల్ హీటింగ్ కానీ మూడు ఉంటాయండి. అయితే గ్యాస్ హీటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది, ఎలక్ట్రికల్ హీటింగ్ కూడా పర్వాలేదు బాగానే ఉంటుంది. చాలామందికి గ్యాస్ హీటింగ్ ఉంటుంది. అయితే ఆ పైప్ లైన్స్ ఉంటాయండి, ఆ గ్యాస్ హీటింగు, ఎలక్ట్రికల్ హీటింగు ఆ ఏరియాలలో అవి పైపులన్నీ వేడిగా ఉంటాయి. సో కాబట్టి ఆ ప్రాంతాలలో ఎటువంటి పేపర్లు కానీ బట్టలు కానీ దయచేసి అక్కడ వేయకండి. ఎందుకంటే అది వింటర్ టైంలో వేడంతా కా వేడితో ఒక్కోసారి కాలిపోయే కూడా సందర్భం ఉంటుంది అన్నట్టు. సో అలాంటి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించండి. ఇంకా ముఖ్యంగా fire extinguisher కెమిస్ట్రీ ల్యాబ్స్లలో కామన్గా ఉంటాయి, కానీ ఇండ్లలో కూడా ఉంటాయి ఇక్కడ fire ఎక్స్ ఎక్స్టింగ్విషర్స్. వీటిని ఎలా ఉపయోగించాలో కూడా మీరు నేర్చుకోవాలండి. సో ముప్పై నలభై డాలర్లు పెట్టేస్తే అది ఈజీ వచ్చేస్తుంది ఒకటి చిన్నది, ఇంత ఇంత సైజ్ది. అది కిచెన్ రూమ్లో, ప్రతి కిచెన్ రూమ్లో ఉంటుంది. సో మా ఇంట్లో కూడా ఉంటుంది, కానీ నేను ఎప్పుడు యూజ్ చేసే నాకు ఛాన్స్ అయితే రాలేదు. సో ఈ fire extinguisher కూడా ఎలా ఉపయోగించాలి, ఇంట్లో ఉందా లేదా, ఆ ట్యాంక్ ఫుల్గా ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలండి. ఓకే, ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మీరు ప్రతిరోజు పడుకునే ముందు ఒక్కొక్కసారి గ్యాస్ స్టవ్ అనేది, స్టవ్ ఓవెన్ ఉంటుంది కదా మీరు వండుకునేది, అది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా ఒకసారి చెక్ చేసుకొని పడుకోండి. సో ఫ్రెండ్స్, పిల్లలు ఇప్పుడు నేను కొన్ని విషయాలు చెప్పాను జాగ్రత్తలు. ఇక్కడ చాలామంది కూడా ఎన్ఆర్ఐలు దయచేసి మన పిల్లలకి ఇలాంటి సంఘటనలకు గురి కాకుండా, ఇప్పుడు నేను చెప్పినవి కాకుండా అడిషనల్గా మీకు ఏమైనా థాట్స్ వస్తే దయచేసి కామెంట్లో పెట్టండి. సో that పిల్లలు can read it, then they will try to follow it. So దయచేసి పిల్లలు కలిసి చదువుకుంటారు, కలిసి వండుకుంటారు. నాకు చాలా ఆనందం వేస్తుంది ఒకసారి ఆ పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు నా కాలేజ్ డేస్ కొన్ని గుర్తొస్తుంటాయి. సో దయచేసి పిల్లలు మీరు ఈ జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా స్మోక్ డిటెక్టరు, fire extinguisher, ఈ రెండు మాత్రం ఖచ్చితంగా మీరు మీ మీరు ఉంటున్న అపార్ట్మెంట్ బిల్డింగ్లో పెట్టుకొని ఉండండి. అందరూ సేఫ్గా ఉండాలని ఆశిస్తూ.